చాగలమర్రి మండలం మల్లెవేముల వద్ద క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న ముఠా సభ్యులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. ఆళ్లగడ్డ డీఎస్పీ కార్యాలయం నందు డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి విలేకరుల సమావేశం నిర్వహించారు. చాగలమర్రి మండలం మల్లెవేముల వద్ద కొందరు యువకులు క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లు సమాచారం తెలుసుకున్న పోలీసులు దాడులు నిర్వహించారు. ప్రత్యక్షంగా బెట్టింగ్ నిర్వహిస్తున్న మహమ్మద్ రఫీ, మద్దిలేటి రెడ్డి, హరికృష్ణ, బాబా ఫక్రుద్దీన్, షేక్ షరీఫ్లను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 2.06 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. వీరందరిపై గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. సమావేశంలో సీఐ మురళీధర్ రెడ్డి, ఎస్ఐ సురేష్ పలువురు పాల్గొన్నారు.
ఈ క్రికెట్ బెట్టింగ్ కండక్ట్ చేస్తున్నారో వీళ్ళందరిపైన ప్రత్యేక నిఘా పెట్టి రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మనకి Royal Challengers Bengaluru versus Sunrisers Hyderabad match జరుగుతున్న నేపథ్యంలో ఈ చాగల్మర్రి దగ్గర ఉన్న మల్లెవేముల వెళ్ళే దారిలో పక్కనున్న ఫ్లైఓవర్ దగ్గర క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని పక్కా ఇన్ఫర్మేషన్తో ఈరోజు ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ రైడ్ చేసి ఒక ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. లైవ్లో వాళ్ళ దగ్గర నుంచి ఒక 2,06,000 క్యాష్ మరియు ఒక 4 మొబైల్స్ మనం సీజ్ చేశాము. వీళ్ళందరిపైన మనం క్రికెట్ బెట్టింగ్ ఆడినందుకు కేసు పెట్టి వీళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నంద్యాల జిల్లా పోలీస్ తరఫున మేము తెలియజేసేది ఏమంటే, ఎవరైతే ఈ క్రికెట్ బెట్టింగ్ కండక్ట్ చేసే వాళ్ళు, క్రికెట్ బెట్టింగ్ ఆడే వాళ్ళకి it's really a strict warning. మీరు ఫిజికల్గా ఆడిన, యాప్స్లో ఆడిన, వెబ్సైట్స్లో ఆడిన, ఐపీ అడ్రస్ మాస్క్ చేసినా కానీ మేము పట్టుకుంటాము. We have the technology. So Nandyal జిల్లా పోలీస్ నుంచి it's an appeal for youth and everyone, stay away from this cricket betting and stay away from gambling. Thank you.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.